హలో ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి బర్ఫీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను నాలుగు చెక్కలు కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే పైన ఉండే బ్రౌన్ పార్ట్ని అయితే తీసేసుకోవాలి. పీలర్తో కానీ నైఫ్తో కానీ ఈ విధంగా పైన ఉండే బ్రౌన్ పార్ట్ మొత్తం అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని కొబ్బరి ముక్కలకి బ్రౌన్ పార్ట్ తీసేసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ కొబ్బరి ముక్కల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్నా పర్లేదు, లేదంటే కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా పర్లేదు. ఈ విధంగా మిగతా కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీలోకి వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మీరు కొబ్బరిని తురుముకున్నా పర్లేదు, లేదంటే ఈ విధంగా మిక్సీ పట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి మొత్తం అంతా ప్లేట్కి ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ మొత్తానికి నెయ్యిని అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక రెండు కప్పుల మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. Five to six minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు పంచదార, నాలుగు క్రష్ చేసుకున్న ఇలాచీలు, హాఫ్ కప్ పాలుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ టు త్రీ మినిట్స్కి షుగర్ సిరప్ కరిగి కొంచెం లూజ్గా అవుతుంది. ఇప్పుడు షుగర్ సిరప్ ఏమీ లేకుండా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ కొబ్బరి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. గరిటతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, లేదంటే ఒక బాక్స్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. అంటే కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు నైఫ్తో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. అంటే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాక పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పీసెస్ కింద తీసుకోండి. నేను గార్నిష్ కోసం బాదంని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. మీరు బాదం వేసుకోవచ్చు, జీడిపప్పు, పిస్తాని కూడా వేసుకోవచ్చు. సింపుల్గా టేస్టీగా కొబ్బరి బర్ఫీ రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.